పిల్లలకి అని చెప్పి నాకు కాదేమో అని చెప్పి చాలా మంది వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ మిస్టేక్స్ కనుక మనం చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం వెస్టీజ్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఆ సెవెన్ బ్లండర్స్ ఏందో తెలుసుకున్నామా? తెలుసుకున్నామా? Thank you so much. First sir slide please. First mistake, చక్రాన్ని చక్రాన్ని తిరిగి కనిపెట్ట చక్రాన్ని వస్తలేదు సార్. అంటే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా పోతే మనకు ఈజీ అవుతుందా, ఉన్నది లేనట్టుగా మనకు నచ్చినట్టు పోతే ఈజీ అవుతుందా? సిస్టమ్ ప్రకారం వెళ్తే, సిస్టమ్ లో ఉంటే, సిస్టమ్ నేర్చుకుంటే ముందుకెళ్ళగలం. ఎస్ఆర్ సిస్టమ్ ప్రకారం వెళ్ళకపోతే కొన్ని రోజులు వెళ్తుంది, అక్కడ నుంచి పడిపోతుంది బండి. ఎస్ఆర్ మరి ఇక్కడ వెస్టీజ్ అనే ప్లాట్ఫామ్ కూడా మన తాత ముత్తాతల నుంచి ఏమైనా ఉందా? మధ్యలో వచ్చిందా? Just twenty years twenty years కింద వచ్చినప్పటికీ ఇప్పటికి కూడా ఇంకా చాలా మంది వెస్టీజ్ గురించి తెలియదు. ఇప్పుడు మనం వెళ్తేనే చాలా చెప్తున్నారు, ఇరవై సంవత్సరాల నుంచి ఉందంటున్నావు, మాకు తెలియదు ఇరవై సంవత్సరాల నుంచి మరి అని అడుగుతున్నారు. ఎస్ఆర్ ఆ ఇంకా కూడా ఇప్పుడు అవగాహన లేదు కాబట్టి ఇది మన తాత ముత్తాతల నుంచి జరిగే బిజినెస్ కాదు సార్, ఇది కొత్త బిజినెస్, ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి ఇది మనం ముందు మనం నేర్చుకోవాలి. ఎస్ఆర్ ముందు మనం నేర్చుకోవాలి, సిస్టాన్ని మనం నేర్చుకోవాలి, సిస్టమ్ ఏందో తెలుసుకోవాలి, ఇన్కమ్ ప్లాన్ కానీ, ప్రొఫైల్స్ కానీ, వెస్టీజ్ లో ఉండే ప్రొడక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా మనం ఒక సిస్టమ్ లో ఉంటే ఉన్న సిస్టాన్ని నేర్చుకుంటే కనుక దీన్ని సక్సెస్ అవుతాం. ఎస్ఆర్ నో ఆ సిస్టమ్ తప్పిపోతే మాత్రం సక్సెస్ రా. రెండో స్లైడ్ ప్లీజ్. సమయం కేటాయించకపోవడం. సార్ ఇది జాబా బిజినెస్ సార్? జాబా బిజినెస్? బిజినెస్. బిజినెస్ అన్నప్పుడు మనం వెస్టీజ్లోకి ఎంట్రీ అవుతున్నామంటే ఇలా సక్సెస్ రావాలి అంటే కొంచెం టైం కేటాయించాలి ఖచ్చితంగా. ఎస్ఆర్ నో? ఇది రెండు నెలలకో మూడు నెలలకో చేసే బిజినెస్ కాదు. చిన్న టీ షాప్ పెట్టాలన్నా మినిమం ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టి, చిన్నది మామూలు చిన్న టీ షాప్ పెట్టాలన్నా రెండు లక్షలు ఖర్చు పెట్టి పెడతారు. ఖర్చు పెట్టి పెట్టిన తర్వాత అది పెట్టేటప్పుడే మనము రెండు నెలలు మూడు నెలలు ఉంచి లాభాలు రాకపోతే తీసేస్తాను అనుకుంటామా సార్? అనుకుంటామా? ఒక one year two year at least one year అన్న చూస్తా, వన్ ఇయర్ తర్వాత మన గాడిలో పడితే కంటిన్యూ చేస్తా, లేకపోతే తీసేస్తా. ఎస్ఆర్ నో? అంటే అంత చిన్న బిజినెస్ నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత కూడా షాప్ లో ఉంటేనే డబ్బులు వస్తాయి, షాప్ సెంటర్ ఓపెన్ చేసినప్పుడే డబ్బులు వస్తాయి. ఎస్ఆర్ నో? మరి ప్రతి నెల నీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై వేలు ఒక నెల మిగిలినాయి అనుకోండి, ఎవ్రీ మంత్ ఇరవై ఐదు మిగులుతాయా సార్? ముప్పై మిగలొచ్చు, నలభై మిగలొచ్చు, పది కూడా మిగలొచ్చు. ఎస్ఆర్ నో? ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాతనే అదే పరిస్థితి. ఇక్కడ అలాంటి మనం ఏ రూపాయి ఇన్వెస్ట్మెంట్ పెట్టట్లేదు కాబట్టి బయట పెట్టిన పెట్టుబడే వెస్టీజ్ లో పెట్టుకుంటూ నెలకు రెండు మూడు మీటింగ్లు అటెండ్ అవుతూ వన్ ఇయర్ నిలబడితే మాత్రం సక్సెస్ మన వశం అవుతుంది సార్. సమయం తప్పకుండా కేటాయించాలి. ఇక సమయం కేటాయిస్తేనే, ఓపికతో ఉంటేనే ఇలా మనం సక్సెస్ కాగలం. ఈ ఓపిక లేక చాలా మంది చాలా మంది బ్యాక్ వెళ్ళిపోతున్నారు.
చాలా మంది ఓపిక చూడక ఎవరికో పది మందికి, ఇరవై మంది, ముప్పై మంది చెప్పి ఎవరు వింటలేదని చెప్పి బ్యాక్ అయిపోతున్నారు. ఎసాను సమయం అనేది ఖచ్చితంగా చాలా చాలా ఇంపార్టెంట్. సమయం కేటాయించాలి. మూడో స్లైడ్ ప్లీజ్ సార్. నేను చెయ్యలేనేమో అనే ఆలోచన వదిలిపెట్టాలి. చాలా మంది ఏం చేస్తారంటే పది మందికి, ఇరవై మందికి, ముప్పై మందికి, యాభై మంది మన ఫోన్లో ఉన్న కాంటాక్ట్ల మట్టికి అట్లీస్ట్ బలవంతంగా ఎవడో దొరుకుతలేమని ట్రై చేస్తాం. ఎవ్వరు మన మాట వినకపోయేసరికి అమ్మయ్య ఇక నా వల్ల అయ్యట్లేదు, ఎసాను నా వల్ల అయ్యట్లేదు అని చెప్పి ఆగిపోతారు. ఎందుకంటే యాభై మంది చెప్పిన ఒక్కడి నాకు ఇంకేడైతే నాతో నీవు ఎసాను అంటే అనుకుంటాం అనుకోమా. నేను కూడా అనుకున్న ఒకప్పుడు, నేను కూడా అనుకున్న ఒకప్పుడు ఐదు నెలలు గిర్ర గిర్ర తిండి తిప్పులు మానేసి తిరిగితే ఎవరినకపోతే ఆగిపోదాం అనుకున్నా. ఆగిపోదాం అనుకున్న సమయంలో మేడం ఏమన్నదంటే, పిలిస్తే రాను గెలిస్తే నేను చెప్పినా కదా ఆల్రెడీ, సో నువ్వు నిలబడు, వెస్టీజ్ లో నీకు తెలిసిన వాళ్ళు కాస్త ఎంతో మంది రోడ్ల మీద ఉన్నారు, వాళ్ళని పట్టుకో, ఎవరు దొరుకుతారు ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్పి. ఎసాను అవ్వచ్చా భయం. ఆ ఫస్ట్ నా వల్ల కాదేమో అని ఆలోచన వదిలేయాలి. మన ఫ్యామిలీ గోల్, మన ఫ్యామిలీ పిల్లలను చూసి మన లైఫ్ మనం డిసైడ్ చేసుకోవాలి. ఎసాను ఏదైనా నాకు అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను సాధించి తీరుతా అనే నమ్మకం, కసి, పట్టుదల ఉన్నప్పుడు మాత్రమే వెస్టీజ్ లో సక్సెస్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎసాను ఎసాను మరి ఆలోచన ఎంతమంది వదిలిపెడతారు? నా వల్ల హండ్రెడ్ పర్సెంట్ వెస్టీజ్ బిజినెస్ అవుతుంది, వన్ ఇయర్ తర్వాత ఖచ్చితంగా నేను లక్ష రూపాయలు తీసుకుంటా అని వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? ఒక్కసారి నాకు please. Thank you so much. మీ అందరికీ యాదగిరి నరసింహస్వామి తరఫున హండ్రెడ్ పర్సెంట్ మీరు లక్ష రూపాయలు తీసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకో స్లైడ్ ప్లీజ్. నో చెప్పడాన్ని అవమానంగా భావి భావించడం. ఏం సార్? నో చెప్పడాన్ని అవమానంగా భావించడం. చాలా మంది చాలా మందికి వచ్చేది. మనం పది మంది చెప్పినప్పుడు మన ఫ్రెండ్సే కానీ, మన బంధువులే కానీ, మన చుట్టాలే కానీ ఇట్లాంటి ఎన్నో వచ్చినాయి, ఎన్నో పోయినాయి, ఎన్నో చూసినాం. రోడ్ల మీద ఆటోలను చూసినాం, పెళ్ళల పెళ్ళల పెళ్ళాల మేడల పుస్తకం తాడు అమ్మినోళ్ళని కూడా చూసినాం. నువ్వు ఇప్పుడు టికెట్ కొనుక్కొని వచ్చినావు, నీతో నేనైతే అంటారు. ఎసాను అన్నప్పుడు మనకి ఇంకా కసి పెరుగుతుందా? ఓయమ్మ నాతో అవుతుందా కాదా అనిపిస్తుంది సార్. ఆ కసి పెరిగేటోళ్ళకి కసి వస్తుంది ఇంకా. ఎసాను ఆ అప్పుడే మన గుండె జారిపోతుంది. ఎసాను ఎంత పెద్ద మాట అంటే ఈ పది మందిలో ఒక్కడు కూడా నాకు పైగా అనిపిస్తా అనిపించాలి. దాన్ని ఏం చేస్తాం మనం? అవమానంగా తీసుకుంటాం. అవమానంగా కాదు సార్, ఆ అవమానాన్ని మనం ఒక పట్టుదలగా చేపడితే మాత్రం ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం దీంట్లో. ఎసాను అవమానంగా తీసుకోవద్దు, మన కసిని పెంచుకోవాలి. పెంచుకుందామా? ఆ ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది నో ఆన్సర్ ఆగిపోదాం మనం. అవమానంగా తీసుకుంటే మాత్రం ఈ బిజినెస్ లో మనం ముందుకు వెళ్ళలేము. ఓకేనా? Next slide please. Retail అమ్మకాలను రిటైల్ అమ్మకాలను నిర్లక్ష్యం చేయాలి సార్. ఎంతమంది సేల్స్ చేస్తున్నారు ఇలా?
Thank you. Sir, C N C అనేది వెస్టీజ్ బిజినెస్ కి ఒక ఆ, జీవనాధారం లాంటిది. Yes or no? Vestige లో సిఎన్సి ఆఫర్ లో ఉంటూ టీమ్ సిఎన్సి లో ఎవరైతే ఎక్కువ మంది పెట్టగలుగుతున్నారో వాళ్ళు విత్ ఇన్ షార్ట్ టైమ్ లో వన్ ల్యాక్ అంటున్నాం కదా, one lakh one point five lakh కూడా తీసుకుంటున్నారు లీడర్స్. ఇట్లాంటి సిఎన్సిని చాలా మంది బ్రాంజ్, సిల్వర్, గోల్డ్ వచ్చిన తర్వాత కూడా సార్ సిఎన్సి నాలుగు నెలలు చేసినా ఐదు వందలు ఫ్రీ వచ్చినా ఇంకా నాకు అవసరం లేదు అంటున్నారు. సో నాకు మూడు వేల ఐదు ప్రొడక్ట్ అవసరం లేదు, ఒక పదిహేను వందలు అవసరం పడుతున్నాయి సార్. ఒక నెల సిఎన్సి చేసినా నెక్స్ట్ ఏం చేసుకోవాలో తెలియట్లేదు అంటున్నారు. అంటున్నారా లేదా? అంటున్నారా లేదా? మరి నువ్వు లీడర్, ఒక మీటింగ్ వచ్చి దీని మీద ఖచ్చితంగా నేను ఇంత సక్సెస్ కావాలి, లక్ష కొట్టాలి, నా పిల్లలకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయిన వ్యక్తి నువ్వు పదిహేను వందలే సరిపోతుంది, ఇంకో పది వందలు మిగిలిపోతే ఏం చేయాలని ఆలోచన ఎందుకు వస్తుంది సార్? నువ్వు దీన్ని డిసైడ్ చేస్తే పట్టుకుంటే మిగతా పదిహేను వందల ప్రొడక్ట్ ఏవైతే ఉన్నాయో మనం ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఐడి తీసుకుని ప్రొడక్ట్ తీసుకుంటున్నారా సార్? తీసుకుంటున్నారా? ఎవరు ఐడి అంటే కొంతమంది తెలుసు వెంటనే తీసుకుంటారు, ప్రొడక్ట్ చూస్తాం, అదే వేరే విషయం. మాక్సిమం ఐడి చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ అందరు తీసుకుని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ ఇవి వండర్ఫుల్ సబ్బు మా దగ్గర ఉంది, ఇది వాడి చూడు, ఇది వాడిన తర్వాత నీకు బాగుంటే ఒక మీటింగ్ వచ్చి ఒక ఐడి తీసుకొని నీ బిజినెస్ నీకు జరుగుతుంది, ఎంత జరుగుతుంది తర్వాత చెప్తా, ఇది వాడి చూడు, ఈ ఆయిల్ వాడి చూడు, బయట మొత్తం విషం ఆయిల్ ఉంది, ఇక్కడ మన దగ్గర చాలా చాలా వండర్ఫుల్ ఆయిల్ లైఫ్ ఆయిల్ ఉంది, ఇగో ఇది వాడి చూడు ఫస్ట్ టైం నీకు నమ్మకం కుదురుతుందని ముందు ప్రొడక్ట్స్ వాడు, ప్రొడక్ట్స్ నచ్చకపోతే నాకు రిటర్న్ చేయి. ఇవ్వచ్చా ఇవ్వలేదు? ఇవ్వచ్చా లేదా సార్? జస్ట్ ఒక పదిహేను వందల రెండు వేల ప్రొడక్ట్ ప్రతి నెల కనుక మనం రీటైల్ చేసుకుంటే, రీటైల్ కనుక మనం చేసుకుంటూ ఉంటే సిఎన్సి అనేది ఈజీయా హార్డా? ఈజీయా? చాలా చాలా ఈజీ సార్. కాకపోతే మన మైండ్ రిటైల్ అనేది ఉండదు చాలా మంది. ఆ రిటైల్ ఉండదు కాబట్టి సిఎన్సి లో ఉండడానికి చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా కనుక మనం రిటైల్ చేస్తే సిఎన్సి చేయడం చాలా ఈజీ అవుతుందా కష్టమవుతుందా? చాలా ఈజీ అవుతుంది. Yes or no? మనం ఎంతమంది సిఎన్సి ఉంటారు, ఎంతమంది రిటైల్ చేస్తారు? ఒక్కసారి please. Thank you, thank you, thank you so much sir. So thank you very much sir. Next sir, మీ కలలను కొల్లగొట్టే వారి మాటలను వినడం. ఎవరికి సార్? మీ కలలను కొల్లగొట్టే వాళ్ళ మాటలను మనం వినడం. అది ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ మన అప్లయన్స్ మనం చెప్తారు, ఏమని చెప్తారు? ఈ బిజినెస్ లోకి వచ్చినాక ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు జర్నీ చేసే టైంలో మనం చాలా హ్యాపీగా ఉన్నాం, మనము ఇంట్రెస్ట్ ఉన్నాం ఈ బిజినెస్ పట్ల అంటే మన అప్లయన్స్ ఒక మాట అంటాడు. ఏమంటాడంటే సార్ నువ్వు ఎంత దొరికితే అట్లా పోతే జర దీనికి ఇది ఉండదు, ఒక గోల్ పెట్టుకో అంటాడు. ఏమంటాడు? గోల్ పెట్టుకో. గోల్ పెట్టుకుంటే మనక నువ్వు hundred percent within short time లో ఒక మంచి చెక్ తీసుకుంటావు అని చెప్తారు. చెప్తారా చెప్పరా? ఆ గోల్ ఎలా ఉండాలంటే ఇగో ఈ వన్ ఇయర్ లో ఈ వన్ ల్యాక్ తీసుకుంటా, నేను ఈ రోజు జాయిన్ అయినా మళ్ళీ ఈ డేట్ వరకు వన్ ల్యాక్ తీసుకుంటా.
అని చెప్పి గోల్ పెట్టమని చెప్తారు. అదే గోలు మన ఇంట్లో బెడ్రూమ్ అతికిస్తామని చెప్తారు మన అప్లై. ఎస్ఆర్ నువ్వు అనుకున్నావు ఈరోజు ఏదో అప్లై చెప్పిండు కదా అని చెప్పి గోడ మీద రాసి ఇంట్లో బెడ్రూమ్ అతికించావు. మన ఇంటికి ఫ్రెండ్స్, బంధువులు, చుట్టాలు వస్తారా రారా? వస్తారా రారా?
సార్
వచ్చినప్పుడు చదువుతారా రారా? చదివినప్పుడు నీకేమంటారు సార్? ఓహో సూపర్, నువ్వు లక్ష తీసుకుంటావా సూపర్ అంటారా? అంటారా సార్? ఓహో అది చూసి నవ్వి లక్ష కారా వస్తుందా నీ ముఖానికి? ఎంతమంది జాయిన్ అవుతలేరు, ఎంతమంది రోడ్డు మీద పడతలేరు. ఎస్ఆర్ నో? ఈ వెస్టేజ్ని నువ్వు జాయిన్ అయిన వెస్టేజ్ని ఎంతో మంది ఎంతో మంది మానేసి రోడ్డు మీద తిరుగుతానని అంటారు. అంటారా సార్? ఆ నాకు కూడా అన్నారు సార్. వెస్టేజ్ గురించి చెప్పి నేను మూడు సంవత్సరాల కింద జాయిన్ అయినా నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోక ఏదైనా పని చేసుకో అని చెప్పింది. ఎస్ఆర్ నో? వేరే వేరే కంపెనీల గురించి చెప్పినప్పుడు జర భయం అనిపించలేదు, కానీ మన వెస్టేజ్ గురించి మన మూడు నాలుగు సంవత్సరాల కింద జాయిన్ అయిన వ్యక్తి ఫెయిల్ అయిన వ్యక్తి నీ దగ్గరకు వచ్చి జర చెప్తే భయం అనిపిస్తా భయం అనిపించదా? భయం అనిపిస్తా అనిపించదా సార్? ఆ అతనికి తెలియక మీటింగ్కి వెళ్ళక ఇదేందో ఇక్కడ కాన్ఫిడెన్స్ రాక నేర్చుకోలేక ఆల్రెడీ ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయిన అడిగితే మనం ఫెయిల్ అవుతాం, పాస్ అవుతాం, ఫెయిల్ అవుతాం హండ్రెడ్ పర్సెంట్. ఎస్ నో? కానీ నేను అదే విషయం అడిగితే నువ్వు నువ్వు నేర్చుకో సార్, నువ్వు నేర్చుకున్న తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్వశ్చన్స్ వాళ్ళు ఏం ఆన్సర్ చెప్పారని చెప్పి నా అప్లై. అప్పుడు క్వశ్చన్ చేస్తే వాళ్ళు మొత్తం ఫెయిల్ అయ్యారు. Good morning, good morning. ఇట్లా మనం ఏం చేస్తామంటే అక్కడ రాసి పెట్టే గోల్ని ఎవరో ఏదో అన్నారని చెప్పి ఇది బెడ్రూమ్ నుండి అన్ని నాకు అవమానాలే వస్తున్నాయి, ఒక్కడు కూడా నన్ను నువ్వు సక్సెస్ అయ్యావు అని చెప్పి ఒక్కడు అంటలేడు, ఈ అమ్మ ఈ పోస్టర్ ఇక్కడ ఉండడం వల్ల అందరూ నన్ను తిరుగుతున్నారు అని చెప్పి దాన్ని చెప్పేస్తారు. ఎస్ఆర్ మరి ఇప్పుడు వాళ్ళ గోల్స్ ఏం తెలుసా? నిన్ను ఎలాగైనా సరే వెస్టేజ్ మానేయాలి. ఎస్ఆర్ నో? ఇప్పుడు నీ గోల్ నిజమైందా వాళ్ళ గోల్ నిజమైందా? మరి వాళ్ళ గోల్ గురించి నువ్వు పని చేయడం ఏంటి సార్? నీకంటూ ఒక గోల్ ఉండాలి కదా. ఎస్ఆర్ నో? నీకంటూ ఒక గోల్ ఉండాలి కదా. నీ గోల్ గురించి నువ్వు పని చేయి. నీ గోల్ గురించి బలంగా గోల్ డిసైడ్ అయిన పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వెస్టీజ్ లో వన్ ల్యాక్ చాలా ఈజీ సార్, చాలా చాలా ఈజీ వన్ ల్యాక్. So ఇంకోటి ఏం చేస్తారంటే చాలా మంది మన దగ్గరికి నెగిటివ్ గా వచ్చినప్పుడు, ఈ బిజినెస్ లో మనకు నెగిటివ్ వచ్చినప్పుడు చాలా మంది నెగిటివ్ నో కొడతా నో కొడతారా కొడతారా అంటే ఇట్లాంటివి వచ్చే పోయి అన్నప్పుడు నో నో అని వస్తుంది ఆప్షన్ వస్తారా సార్?
నువ్వు ఇట్లా పెడితే నీ ఫోన్ చూస్తారు అందరు వెనక. బంద్ చెయ్. నిమిషం సార్. యూట్యూబ్లు ఉంటాయి, పీడిఎఫ్లు ఉంటాయి మస్తుగా. అది తలకాయలు వచ్చి అవి వచ్చి ఎందుకు తీసే. ఆరా బాబు నిజమైతే.
ఆ ఒక వ్యక్తి నీకు నో చెప్పిండంటే ఈ బిజినెస్ లో ఆ నోను కూడా తిరస్కరించింది కూడా నెక్స్ట్ ఆపర్చునిటీ అని అతనే చెప్తున్నాడు నీకు, నా వల్ల కాదు కానీ నీకు ఇంకో పర్సన్ రెడీ ఉన్నాడు, అతన్ని వెతుక్కో అని చెప్పి మనకు నో కొట్టే వ్యక్తులే మనకు ఇండైరెక్ట్ చెప్తున్నారు సార్. ఈ విషయం చాలా మంది మనకు అసలు నా వల్ల కాదు, నీకు ఉన్నది ఇంకోరు అని చెప్పి అతనే చెప్తున్నాడు. అది కనుక మనం తెలుసుకొని పాజిటివ్ వేలా ఆ నోనే నెక్స్ట్ ఆపర్చునిటీ ఉంది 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 అని చెప్పి మనం ముందడుగేస్తే హండ్రెడ్ పర్సెంట్ విజయం మన వశం అవుతుంది. Good morning, good morning, thank you so much. So next time మీ అప్లైని నిందించడం, నిందిస్తారా నిందించరా? నిందిస్తున్నాం మీరు చాలా మంది కూడా. ఎస్ఆర్ నా అప్లై నాకు టైం ఇవ్వట్లేదు, నా అప్లై నా ఫోన్ ఎత్తట్లేదు, నా అప్లై కొత్తగా ఒకరు దొరికి వాళ్ళే పట్టే పోతున్నారు. ఎస్ఆర్ మరి కొత్తగా వ్యక్తి దొరికినప్పుడు వాళ్ళే కూడా పోకపోతే ఇక్కడ నేను రెండు రెండు మూడు సంవత్సరాలు జర్నీ చేసిన నీ పనే ఉండాలా? ఉండరా సార్? ఉండాలా? అప్లైన్ అనేవారు జస్ట్ మనకు అవకాశం మాత్రం ఇచ్చింది సార్. వెస్టీజ్ ఒక వజ్రాయుధం, ఇది పట్టుకుంటే మీ లైఫ్ టోటల్ టర్న్ అవుతుంది అని మాత్రం ఒక మార్గాన్ని చూపించాడు సార్. ఈ మార్గం కనుక పోతే పూల బాట ఉంది, ఈ మార్గంలో రా అని చెప్తున్నాడు. ఎస్ are no? అది పూల బాట కాదని చెప్పి మనకి మనం వెళ్ళాలి. కొంతమంది మనం జర్నీ చేసే టైంలో అప్లైన్ మనం సరిగ్గా టైం లేకపోతే అప్లైన్ టైం ఇస్తలేరు అని చెప్పి చాలా విమర్శిస్తాం అప్లైన్. Yes or no? Upline time లేకపోవడం కాదు సార్, అప్లైన్ ఎందుకు లేదు సార్? ఆల్రెడీ నువ్వు ఒక కొంచెం ఒక యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించే లీడర్ తయారయ్యావు, నీకు కొంచెం టీం వచ్చింది, నువ్వు నువ్వు దీన్ని ఈ టీం కరెక్ట్ హ్యాండిల్ చేస్తావా చేయవా అని చెప్పి ఒక్కొక్కసారి కావాలని కొంచెం ఇచ్చే చేస్తాడు అప్లైన్. దాన్ని మనం పాజిటివ్ తీసుకోవాలి. ఎస్ are no?
ఇవ్వండి సార్, పోయేటప్పుడు ఇస్తాను.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన పిల్లలు చిన్న పిల్లలు నడవలేని పొజిషన్ ఉన్నారు.
ఎందుకు వచ్చారు సార్ మీరు?
అంబటి పిల్లలు తీసుకొని మనం ఒక్కొక్కసారి మన తల్లిదండ్రులు నడిపేయడానికి ప్రయత్నం చేస్తాం. చేస్తామా చేయమా? చేస్తామా చేయమా సార్? నడిపేయడానికి ప్రయత్నం చేసే టైంలో ఒక్కొక్కసారి చేతి కూడా వదిలేస్తాం. వదిలేస్తామా వదిలేమా? ఆ వదిలేసి ఒక్క రెండు అడుగులు ఇట్లా వేసి వేసి వేస్తే మనకు చాలా సంతోషం. ఎస్ are no? నా కొడుకు చెయ్యి వదిలేసినా నడిచి రెండు అడుగులు వేసిందని చెప్పి మరి మూడో అడుగు పడిపోదామని ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేసినప్పుడు పట్టుకుంటా పట్టుకోవాలి, పట్టుకుంటా పట్టుకోవాలి. అప్లైన్ కూడా అదే పని చేస్తుంది sir. Thank you so much sir. So upline నిందించకండి దయచేసి, డౌన్ లైన్ తో రెస్పెక్ట్ ఉండండి. అప్లైన్ ఆల్వేస్ టైం ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం చేసినా అప్లైన్ దేవుడు సార్ మనకి. Yes or no? ఎందుకంటే సార్ భగవంతుడు తల్లిదండ్రులకు మనకి లైఫ్ ఇచ్చిండు, ఇచ్చిందా లేదా? తల్లిదండ్రులకి మనకి లైఫ్ ఇస్తే మనకు పూర్వ పూర్వ జన్మనిస్తున్నారు సార్ మన అప్లైన్స్. అట్లాంటి వ్యక్తుల్ని thank you, thank you so much. Upline గౌరవిస్తూ డౌన్ లైన్స్ రెస్పెక్ట్ చేస్తూ అందరం కూడా అయిపోయింది సార్, సెవెన్ అయిపోయినాయి కదా. సో మనము ఆ రెస్పెక్ట్ చేస్తూ కనుక ఈ బిజినెస్ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మన చేతిలో ఉంటుంది సార్. ఈ అవకాశం మరొకసారి నాకు కల్పించినందుకు my mentor D V madam and Pan sir, total M S R association కి once again thank you so much చెప్తూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు thank you.